బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఫోటో, ఫోటో. ఇట్లా చేతులు పైకి, ఒకసారి పైకి.
జై బీసీ, జై బీసీ, జై బీసీ,
జై బీసీ.
బీసీల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. సాధిద్దాం, సాధిద్దాం. బీసీ సంఘాలన్నీ కూడా ఒక తాటికి రావడం జరిగింది. మరి దీనికి నిరసనగా, ఇవి సాధిస్తున్న నిరసనగా ఎల్లుండి అనగా 18/10/2025 రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తూ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మరి అందులో భాగంగానే జమ్మికుంట, వీణవంక, హుజురాబాదు, కమలాపూరు ఈ మండలాల్లో ఖచ్చితంగా వ్యాపార వాణిజ్య వర్గాలు, విద్యా సంస్థలు, పరిశ్రమలు అన్నీ కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని మరి మా బీసీలకు సంఘీభావం తెలపాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మరి అట్లాగే మరి ఇక్కడ హైకోర్టులో, అటు సుప్రీంకోర్టులో మరి స్టే ఇవ్వడం ద్వారా కొంత బీసీలందరినీ కూడా నిరాశ నిస్పృహకు గురవడం జరిగింది ఈరోజు.
మరి మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కోరేది ఏంటంటే, తమిళనాడు రాష్ట్రంలో మాదిరిగా బీసీలకు ఎట్లయితే 69% రిజర్వేషన్ ఇచ్చారో, మరి ఇక్కడ మన 42% ప్రతిపాదించారు. ఆ రిజర్వేషన్ ఖచ్చితంగా సాధించడంలో అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా మా బీసీలకు సంఘీభావం తెలపాలి. మరి ఆ రిజర్వేషన్ సాధించడంలో వీరందరూ కూడా ముందు ఉండాలని ఈ సందర్భంగా నేను
గారు, అదేవిధంగా బీసీ సంఘాల ఐక్యవేదిక జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల 18న తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ బీసీలకు ఏదైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయానికి బీసీలందరూ ఇకనైనా మేలుకొని, బీసీలందరూ మేలుకొని రేపు జరగబోయేటువంటి బంద్కు సహకరించి మన నిరసన తెలిపినట్టయితే కనువిప్పై కనీసం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే విధంగా చూస్తారని చెప్పి ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా బీసీ సంఘాలు శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా అనేక కుల సంఘాల ఆధ్వర్యంలో 18 నాడు బంద్ జరగబోతుంది. కాబట్టి జమ్మికుంట పట్టణంలోని అన్ని కుల సంఘాలు, వాణిజ్య వ్యాపార సంఘాలు, వివిధ స్కూళ్ళు, మిగతా రైతులు అందరూ కలిసి సహకరించి రేపు జరగబోయే బంద్ను స్వచ్ఛందంగా పాటించి, అదేవిధంగా కుల సంఘాలు కూడా ఈ బంద్లో పాల్గొని మద్దతు తెలపాలని చెప్పి బీసీ సంఘాల ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఇప్పుడైనా మన బీసీలో అందరం ఏకంగా ఉండి మన ఏదైతే 42% మనకుందో ఆ శాతాన్ని సాధించుకోవడం కొరకు మీరందరూ సహకరించి బంద్లో పాల్గొని ఈ బంద్ను అన్ని వాణిజ్య వ్యాపార సంఘాలు కూడా స్వచ్ఛందంగా బంద్ చేసి మాకు సహకరించాలని చెప్పి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో బీసీలతో చెలగాటమాడుతూ రిజర్వేషన్లని పూటకో రూపకంగా తీసుకొస్తూ వాళ్ళే కావాలని కోర్టులో కేసేసి బీసీలకు అన్యాయం చేస్తున్న తరుణంలో బీసీ సంఘాలు అన్ని ఐక్యవేదిక ఏర్పడి తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది ఎల్లుండి 18 తారీఖు నాడు. కావున జమ్మికుంట పట్టణంలోని వ్యాపార వాణిజ్య కేంద్రాలు, విద్యా సంస్థలు కూడా బంద్లో పాల్గొని బంద్ విజయవంతం చేయాలని కోరుతున్నాము.
ఈ నెల 18న 42% రిజర్వేషన్ సాధించడం కొరకు బీసీ జేఏసీ రాష్ట్ర శాఖ పిలుపులో భాగంగా జమ్మికుంటలో అన్ని వ్యాపార వర్గాలు, విద్యా సంస్థలు తప్పకుండా సంపూర్ణంగా స్వచ్ఛందంగా బంద్ చేసి బీసీల యొక్క రిజర్వేషన్ సాధించడం కొరకు మీ యొక్క సహకారాన్ని అందించాలని చెప్పేసి కోరుతున్నాను.
జరిగేటువంటి బీసీ బంద్కు జమ్మికుంట, హుజురాబాద్, కమలాపూర్, వీణవంకలోని విద్యా సంస్థలన్నీ స్వచ్ఛందంగా బంద్కు పాటించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఆర్ కృష్ణన్న గారు, జాదవ శ్రీనివాస్ గౌడ్ గారు జమ్మికుంట మండలం నుండి 18 తారీఖు రోజు బంద్ ఉన్నది. దాని కారణంగా విద్యా సంస్థలు, కాలేజీలు, వ్యాపారస్తులు టోటల్ ఇంటింటికి ఒక బీసీ సంఘాల నుండి ఒక్కొక్క మనిషి బీసీ సంఘాలకు మద్దతుగా
18వ తారీఖు బీసీ రిజర్వేషన్ కోసం 42% దానికోసం విద్యార్థులు దానికి మద్దతు పలకాలని చెప్పేసి ఇక్కడ జమ్మికుంట పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యా సంస్థలు బంద్ చేసి బీసీ సంఘానికి మద్దతు పలకాలని చెప్పేసి మేము మా విద్యార్థి ఆధ్వర్యంలో, మా బీసీ సంఘం పెద్ద మనుషుల ఆధ్వర్యంలో 18వ తారీఖున పెద్ద ఎత్తున బీసీ సంఘం ఆధ్వర్యంలో మన బంద్ పిలుపునియడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరు కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది.
ఫెడరేషన్ కులాల సమితి ఆధ్వర్యంలో మేము మద్దతు తెలుపుతున్నాం. 42% అనేది ఈ బీసీలకు ప్రకటించాలని మేము విజ్ఞప్తి.